ఆంధ్ర telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
గ్రామీణ ప్రాంతాల్లోని చిన్న రైతులు, వ్యవసాయ కూలీలు, వ్యాపారులకు రుణాలిచ్చే బ్యాంకులు ఆంధ్రప్రదేశ్ విశాఖ గ్రామీణ బ్యాంకులు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో ఏళ్లుగా ప్రజలకు మత సేవలను అందిస్తున్నాయి. అయితే ఇకపై telangana లో ఆంధ్రప్రదేశ్ విశాఖ గ్రామీణ బ్యాంకులు కనిపించవు. ఏపీజీవీబీ బ్యాంకులు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం కానున్నాయి. గ్రామీణ బ్యాంకుల్ని మరింత పటిష్టపరిచే ఉద్దేశంతో కేంద్రం ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంకు నినాదం నేపథ్యంలోనే విలీనం జరుగుతోంది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 493 ఏపీజీవీబీ శాఖలు టీజీబీలో విలీనమవుతాయి. ఈ విలీనంతో రాష్ట్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంకు శాఖలు 435 నుంచి 928కు పెరగనుంది. అలాగే 30,000 కోట్ల వ్యాపారం కాస్త 70,000 కోట్ల వ్యాపారంతో వినియోగదారులకు టీజీబీ సేవలు అందించనుంది. వచ్చే ఏడాది జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుంది. విలీనం తర్వాత దేశంలోని అతిపెద్ద గ్రామీణ బ్యాంకుల్లో ఒకటిగా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అవతరించనుంది. ఈ విలీన ప్రక్రియలో భాగంగా 4 రోజుల పాటు ఆయా బ్యాంకుల్లో సేవలకు అంతరాయం కలగనుంది. విలీన ప్రక్రియ డిసెంబర్ 28 నుంచి జనవరి 1 వరకు జరగనుంది. దీంతో అన్ని రకాల బ్యాంకింగ్ సేవలు 4 రోజులు నిలిచిపోనున్నాయి. మొబైల్ బ్యాంకింగ్, యూపీఐ, ఏటీఎం, ఖాతాదారుల సేవా కేంద్రాల్లో సేవలకు అంతరాయం కలగొచ్చు. అయితే ఎవరికైనా ఖాతాదారులు అత్యవసరంగా నగదు కావాలంటే 30, 31 తేదీల్లో 10,000 వరకు విత్డ్రా చేసుకునే సౌలభ్యాన్ని తెలంగాణ గ్రామీణ బ్యాంకు కల్పించింది. ఏపీజీవీబీ విలీనం కారణంగా ఖాతా నెంబర్లు మారవని బ్యాంకు అధికారులు చెప్తున్నారు. ఖాతాదారులు TGB mobile banking application install చేసుకుని సేవలను ఉపయోగించుకోవచ్చు. Account number TGB UPI register చేసుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరంగల్ ప్రధాన కేంద్రంగా ఏపీజీవీబీ 2006 మార్చి 31 ఏర్పడింది. తెలంగాణ ఆవిర్భవించిన రెండు రాష్ట్రాలకు ప్రధాన కార్యాలయంగా ఇది కొనసాగుతోంది. విలీనం తర్వాత తెలంగాణ గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం హైదరాబాద్గా మారనుంది. ఏపీజీవీబీ బోర్డుల స్థానంలో టీజీబీ బోర్డులను సిద్ధం చేస్తున్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో ఏపీజీవీబీ సహా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులున్నాయి. ఇవి కూడా ఏపీజీవీబీలో త్వరలోనే విలీనం కానున్నట్లుగా తెలుస్తోంది.